పౌలు పాస్టర్ గారి సేవా రోజులు ఒక సందర్భం ఉంది అపోస్తుల కార్యంలో. పాస్టర్ గారి పిల్లలు, పాస్టర్ గారి పిల్లలు వాళ్ళందరూ ఒక టీం అయ్యారు. రే మన సంఘాలకు ఎవరు రావట్లేదురా, ఈ మధ్యన ఎవడు పౌలు పాస్టర్ గారు అంటే అందరూ ఆయన కాడ పోతున్నారు. అసలు సంగతి ఏంటంటే తెలుసుకున్నారు. ఇక వీళ్ళు భూత వైద్యులు లేక బోర్డు పెట్టారు, దెయ్యాలు వెళ్ళగొట్ట, చెప్పండి దెయ్యాలు వెళ్ళగొట్ట బడును, మ్యారేజ్ రిజిస్టర్ అన్నాడుగా. వీళ్ళ పేర్లు మొత్తం రాశారు బోర్డుకి. అసలు పబ్లిసిటీ మామూలు చేయలే, చెయ్యండి రా చూద్దాం, పౌలు గారేనేంది మనం చేద్దాం, మనకేం తక్కువ అయ్యింది, మన నాన్న పాస్టర్, మా ముత్తాత పాస్టర్, మా అమ్మమ్మ పాస్టరమ్మ, మా మమ్మీ పాస్టరమ్మ, అప్కమింగ్ పాస్టర్. ఏందట మరి ఇన్ని బోర్డులుంటే ఏడపోద్ది దెయ్యం చూద్దాం. అసలు యేసుప్రభు మాట వినపోతే మా ముత్తాత పేరు చెప్తా, మా తాత పేరు చెప్తా, లైన్లో పెట్టు అన్నాడు. కానీ ఈ ఏడుగురు సరే అన్న అని ఒక టీం అయ్యారు. అసలు పబ్లిసిటీ చేశారు. ఫస్ట్ రోజు ఒక ఖాతా వచ్చింది. అబ్బా ఏడుగురు వెళ్ళారండి ఒకేసారి. ఫస్ట్ ఫస్ట్ కదా ఏడుగురు వెళ్దాం, తడాకా చూపిద్దామని. ఎక్కడుందా మనిషి? లోపల ఉందయ్యా, పదండి. ఏ ఏంది మా తాత తెలుసా, మా తాత తెలుసా పాస్టర్, వీళ్ళ తాత తెలుసా పాస్టర్, వీళ్ళ తాత తెలుసా సంఘ పెద్ద, వీళ్ళ తాత తెలుసా ఎల్డర్ బిల్డర్ కెల్డర్ అంటారు వీడు. యేసు ప్రభు కూడా తెలుసా నీకు అని వీళ్ళు వీళ్ళు పెడతారు పెళ్ళప్పుడు. ఆ దెయ్యం పట్టినామంటది యేసు ప్రభు తెలుసు, పౌలు తెలుసు, మీరెవరు అంది. యేసు ప్రభు తెలుసు, పౌలు ఎవరో తెలుసు, ఎంత మీరెవర్రా అనగానే ఒకవాడు మిత్రపోయి చూస్తున్నారు, మనం ఎవర్రా, మరి ఎంత చెప్పాం కదా మా ముత్తాత కోసం, నువ్వు మీ తాత, అరే మీరెవరు అంటుంది మా ఇంటి తక్కువదే, రే బాధండ్రా అనే లోపు ఆమె ఎగబడిందండి. ఏడుగురు లొంగ తీసుకొట్టిందండి. దెయ్యం పట్టిన ఆమె ఏడుగురు లొంగ తీసుకొట్టిందండి. అసలు మామూలేదు, ఎగిరెగిరి తంతుంటే ఒక్కోడు సొక్కలు గుండెలు రాలుతూ ఉంటే అసలు అంగిలు కూడా ఊడేదాకా బాధిందండి. ఒక్కొక్కడు సొక్కలు సిరిగినా కూడా అమాంతం పరుగో పరుగు అంతే. అంటే ఇటువంటి కార్యాలు ఎవరు చేస్తారు? మనుషులు చేయరు, దేవుడు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరు చేస్తారు? ఫిన్ని పాస్టర్ చేస్తాడా? అసలు నేనే చేయను, నాకు సంబంధం లేదు. నా నేను నేను భూత వైద్యున్నా, మంత్రాలు పెట్టి నిమ్మకాయలు రాచడానికి అవి మనకు అంత సీన్ లేదు. ఎంతమంది ఏం చెప్పి నా ఫీలింగ్ ఇదేనండి. కొత్తలో దేవుడు నా ద్వారా మేలు చేస్తుంటే అబ్బో నేను ప్రార్థన చేస్తున్నా కూడా అద్భుతాలు జరుగుతున్నాయే అన్న ఆ మనసు, ఓహో ఆహా మనకు తక్కువ లేదే అన్నట్టుగా వస్తా ఉంటే పరిశుద్ధాత్ముడు ఒక సంగతి జ్ఞాపకం చేశాడు.
అరే పినిగా, నీవేమైనా పుట్టుకతో సంపాదించావురా? మీ అమ్మ ఇచ్చిందిరా? ఏందిరా పెద్ద బిల్డప్ కొడుతున్నావు అంటే పరిశుద్ధాత్ముడు నాతో సంభాషించిన విధానం మీకు చెప్తున్నా. నిజం కదా, పుట్టుకతో నాకు రాలే, నేను పుట్టుకతో వచ్చి నాకు వచ్చినాయి. యేసు ప్రభు నమ్ముకున్నా, ప్రభు కనికరించి కార్యం చేస్తున్నాడు అంటే మనదేం లేదు కదా అన్న మనసును దృఢపరుచుకున్నాను. దేవుడు అట్టి హృదయాన్ని కట్టాడు, దాన్ని బట్టి నిండు వందనాలు కలుగునుగాక. ఆమేన్. మీరు డెయ్యాలకి డాన్ అండి, డాన్ లేదు డీన్ లేదురా బాబు, డాన్ లేదు డీన్ లేదేడా, అంతా తేడా తేడా పనులే, మామూలు పనులు కాదు. కొంతమంది బలి పోడుతారండి, అయ్యగారు ప్రార్థన చేస్తే ఎంతటి దెయ్యమైనా ఎంతటి దెయ్యమైనా అని ఈ పక్క పోతాడు. చూసుకోండి అయ్యగారు, ఏందిరా పుతం దెయ్యం లేక వ్యాపారం, పుతం దెయ్యం కూడా అదిగదిగో సర్వోన్నతమైన దేవుని దాసులని వెనకపోతుంది. కొంతమంది పుతోళ్ళు అంటారు, పుతం దెయ్యం పడిన వాళ్ళు. మేము చెప్పే పనులు వాళ్ళే చెప్తారు, అయ్యగారు ప్రార్థన చేస్తే మామూలుగా ఉండదు అంత అంటారు అని. మీరు చూసుకోండి, ఎందుకు మళ్ళీ అది పోతే నాకు వెనకొస్తుందేమని. కొంతమంది ఉబలాటం, మేము ప్రార్థన చేస్తాం, అయ్యగారు అడుగు, అయ్యగారు అడుగు అడుగు అడుగుదానే అడుగు అని అడుగు వెనక్కేస్తాడు. అడుగు అయ్యగారు అడుగు అడుగు అని మొదలుపోయి అడుగని మళ్ళీ వెనక్కేస్తాం. ఇన్ని అడుగులు ఎందుకు నీకు? ఇన్ని అడుగులు ఎందుకు? ఒక్క అడుగేసింది అనుకో అడ్రస్ ఉండదు ఇక. ఎందుకంటే ఈ అడుగులు? కొంతమంది ఉపలాటం, అయ్యగారు ఏం పేరు అడుగు, ఏం పేరు అడుగు, ఏం పేరు అడుగు, చనిపోయి మీ ఆయన పేరు చెప్పుద్ది, సర్దుకుని పోతావా? ఓహో పోయి పోయి ఈడే పట్టాడా, బతికొండగా మాకు సచ్చినా కూడా బతికొండ కూడా మా పేరు తీశాడు, సచ్చినా మా పేరు తీస్తాను అన్నాడు. విచిత్రం. దేవుని ఆత్మ మాత్రమే కార్యము చేయగలడు. ఆమేన్, హల్లెలూయా. అక్కడ ఏం జరిగింది? మొదటి సూచక్రియ దేవుడు అంటే మనం కూడా దేవుని ఆత్మతో నిండుగా మెండుగా నింపబడితే దేవుడు అద్భుతాలు మనం మనకు చేస్తాడు, మన ద్వారా కూడా ప్రజలకు చేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆ బాణల్లో ఏం పోసారు వీళ్ళు? ఏం పోసారు? రంగు నీళ్ళు పోసారా? సూర్య నీళ్ళు పోసారా? కొన్ని పెళ్ళిలో చూడండి సాంబార్ అయిపోద్ది, మంచి జోరు వాన, ఏం లేదు మర్యాద సూర్యుడు పెట్టేస్తారు. ఏ నీళ్ళు? తిన్నోళ్ళు బలి అంటారండి, సూపర్ ఉంది సాంబారు. ఏది సూపర్ ఉంది సాంబారు. తాగుబోతాడు కాల్ చేస్తున్నాడు, ఎలా పాలేమని వచ్చి మొన్న ప మొన్న కూర ఏం కూర పెట్టావు? గోంగూర.
ఇప్పుడు నాకు కావాలి, ఇప్పుడు నాకు నువ్వు పెడతావా సత్తావా ఏ అన్నాడు. అయ్యా నా మంద కాదయ్యా, పక్కింటి వాళ్ళది. పోయి ఇప్పుడు అర్జెంటుగా ఏం తేవాలా, తే తింటా, నువ్వు ఏం పెట్టినా కూడా పచ్చడైపోతా నీకు అని లెక్కుతున్నాడు. ఓరయ్యా మరి అలా ఏం కూర వండారో తెలియదురా నాయన, నువ్వు గోంగూర గోంగూర అంటే నేనే ఆడ తెచ్చేది, అది నాకు నచ్చింది, అది నాకు నచ్చింది, అదే కావాలని గోల చేస్తున్నాడు. ఈ గోల్లో గోల బరి మ్యా అని పేడేసింది, మెస్ దిట్టంగా వేసింది. వీడికి ఎట్టుందా, ఎంత చెప్పినా కూడా తే తే అని గోల చేసి ఏడు నుండి తెచ్చేది గోంగూర కూర, నచ్చితే నచ్చింది, వాళ్ళు చేసేది ఇప్పుడు వాళ్ళకు అదే కూర చేస్తారా, మైండ్ తక్కువడని మరి అది ఉండయ్యా అని చెప్ప పో అని సూపర్గా వేసుకున్నట్టు అది మరే అని ఆమె పోయి మర్యాదగా అన్నం పెట్టి, ఏంది అన్నం పెట్టుకో, ఆడితే పెట్టుకొని తెత్తాలే, పో పో అది అట్టుండాలే, నువ్వే పెట్టాలి నాకేంటి, నువ్వే పెట్టాలి నాకు అంటే బయటికి వెళ్ళి మర్యాదగా అది తీసి పేడ శుభ్రం కలిపి లైట్కి నీళ్ళు పోస్తే జవర జవరగుంటే ఇక బిడ్డ తిన్నాడు. తిని అంటాడు, లాక్కొని తిని అంటాడు, కమ్మగా ఉంది. ఏంది అసలు మరీ దారుణం కాకపోతే సూర్యు నీళ్ళు పోసారా, పేడ నీళ్ళు పోసారా? ఏ నీళ్ళు అండి? ఏ నీళ్ళు చెప్పండి, వెనకలో చెప్పాలి. ఏ నీళ్ళు పోసారు వీళ్ళు? సూర్యు నీళ్ళు పోయలే, పేడ నీళ్ళు పోయలే, ఏ నీళ్ళు? మామూలు నీళ్ళు, సాదా సీదా నీళ్ళు పోసారండి. ఇప్పుడు వాస్తవానికి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏం పోయాలి వీళ్ళు? ద్రాక్షారసం. ద్రాక్షరసం నీళ్ళుగా ఉంటుంది కానీ దానికి రంగు, రుచి, చిక్కదనం కనబడుద్ది. మరి నీళ్ళకుందా ఆ వ్యవహారం? రంగు ఉంది కానీ రుచి ఉంటుందా? లేదు. చిక్కదనం ఉంటుందా? ఉండదు. తాగినోడు ఇది నీళ్ళు రా అంటాడు, ఉన్న పరువు కాత ఉడుద్ది. ఇప్పుడు జాగ్రత్తనండి, ఆ నింపబడిన బాణలోకి వెళ్ళి వాళ్ళు ముంచుకొని విందు ప్రధాని తీసుకెళ్తే విందు ప్రధాని నీళ్ళు అన్నాడా, ద్రాక్షరసం అన్నాడా, చెడ్డదన్నాడా, మంచిదన్నాడా? మంచిదన్నాడు. అంటే దేవుని ఆత్మచేత నింపబడితే, దేవుని ఆత్మచేత కొలత లేనంత ఆత్మచేత, ఏడంతల ఆత్మ కాదండు. కొంతమంది అలవాట్లు అలవాటు పొరపాటు, ప్రభా నీ దాసుడి మీద ఏడంతల ఆత్మను ఏడు నుంచి పట్టుకొచ్చావురా నాయన. బైబిల్లో ఏడలేదు ఈ మాట. అలవాట్లో పొరపాటు పలికే మాట. ఎవరో పలికారని, ఎవరో పలుకుతున్నారని, ఎవరెవరో పలుకుతున్నారని మనం ఒక అలవాటు. ఏడంతల ఆత్మ ఏడలేదు, కొలత లేని అంత ఆత్మ ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొలత లేనంత ఆత్మతో నింపబడు.
అలా నింపబడితే నీ జీవితానికి రంగు లేదు, రుచి లేదు, నీ ముఖానికి సాక్కదానము. ఏం వాడమంటారు అయినాక నేను ఆ చక్కదనం చిక్కదనం లేదు. పలస బారిపోతుంది మనుషులు. పలస ఏముందండి అంతా అయిపోతుంది. ఇదే పరిస్థితి. నేను అంటాను, మన జీవితాల్లో కూడా రంగు, రుచి, చిక్కదనం విలువ రావాలంటే దేవుని ఆత్మ చేత నింపబడాలి. ఆమేన్. దేని చేత నింపబడాలి? దేవుని ఆత్మతో నింపబడాలి. నేను పరిశుద్ధాత్మ కోసం అధ్యయనం చేస్తుంటే నాకు ఈ ఆలోచన వచ్చింది. వాస్తవంగా అది సింక్ అయ్యేది కాదు, కానీ నీళ్లతో పోల్చబడింది ఆ పరిశుద్ధాత్ముడు. ఆ ఖాళీ రాతి బాలు దేంతో నింపబడ్డాయి? దేంతో నింపబడ్డాయి? నీళ్లతో నింపారు. అంటే నువ్వు దేంతో నింపడాలి? దేవుని ఆత్మతో నింపడు.